అండి. సో చూసుకుంటే కనుక లగచర్ల రైతులు, దివాల్వర్ రైతులు విజయం సాధించారా? ప్రభుత్వం చేస్తున్న పని ఎండగట్టడంలో విజయం సాధించారా అంటే మాత్రం 100% విజయం సాధించారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. చూసుకుంటే కనుక లగచర్ల కావచ్చు, దివాల్వార్ కావచ్చు, రైతులు కొన్ని కొన్ని రోజుల నుంచి కూడా ధర్నాలు, రాస్తారోకలు చేయడం జరిగింది. సో ఇక్కడ మా ఏరియాలో ఫ్యాక్టరీ పెట్టొద్దు, మా భూములన్నీ నాశనం అయిపోతాయి, మేమంతా నాశనం అయిపోతాం, సో మీ భూమిని నమ్ముకొని ఉన్నాం, మా భూములలో ఇలాంటి కెమికల్స్ ఫ్యాక్టరీ తీసుకొచ్చి పెట్టొద్దు అని చెప్పేసి గత కొన్ని నెలల నుంచి కూడా వీళ్ళు ధర్నాలు, రాస్తారోకలు చేస్తున్నారు. సో దీన్ని మాత్రం ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోవడం లేదు. సో దీనికి సంబంధించిన కొంతమంది సీఎం వాళ్ళు, మనకు సీఎం వాళ్ళ అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ ల్యాండ్ వదిలిపెట్టే ప్రసక్తి లేదు, మేము 100% ల్యాండ్ గుంజుకొని తీరుతాం, మీరు ఇచ్చినా ఒకటే ఇవ్వకుండా ఒకటే, మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గుంజుకొని తీరుతాం అని చెప్పేసి వాళ్ళు బెదిరించడం కూడా జరిగింది. సో దీన్ని కూడా ఏమాత్రం లెక్క చేయని లగచర్ల రైతులు నువ్వేమైనా చేసుకో, మా భూమి మాత్రం ఏమని చెప్పేసి రోడ్డుపైకి ఎక్కడం జరిగింది, ధర్నాలు చేయడం జరిగింది. ఇక చూసుకుంటే మాత్రం ఫైనల్గా కలెక్టర్పై దాడి, వాళ్ళ నాయకులపై దాడి, ఎంఆర్ఓపై దాడి. సో ఈ దాడి తర్వాత వాళ్ళు కొద్దిగా ప్రభుత్వాన్ని స్పందించేసి ఏంది ఇలా జరుగుతుందని చెప్పేసి, అసలు మన రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదని చెప్పేసి మొత్తానికి వాళ్ళు ఎవరెవరైతే లాస్ట్లో దాడికి పాల్పడ్డారో వాళ్ళందరినీ తీసుకెళ్ళి మధ్యరాత్రి 3 గంటల 2 గంటల టైంలో ఇళ్లలో చొరబడి విచ్చలవిడిగా కొట్టేసి తీసుకెళ్లిపోవడం జరిగింది. సో అక్కడ ఉన్న ఆడవాళ్ళతో కూడా అసభ్యకరంగా కూడా మాట్లాడడం జరిగింది, అసభ్యకరమైన చేష్టలు కూడా చేయడం జరిగిందని చెప్పేసి లిటరల్లీ లగచర్ల రైతులు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇది ఇలా ఉన్న తరుణంలోనే బీఆర్ఎస్ పార్టీ దీన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నది. లిటరల్గా మనం మాట్లాడుకుంటే అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళ తరపున పోరాడి ఢిల్లీలోకి వెళ్ళి అక్కడ సోనియా గాంధీ కావచ్చు, ఇక్కడ రాహుల్ గాంధీ కావచ్చు, ఇక్కడ మనకు నరేంద్ర మోడీ కావచ్చు, చిన్నపాటి షో వేసేసి మనకు పవర్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. సో ఆ విధంగా మరి ఇది హైలైట్ అవుతుంది, ఎందుకు అనవసరంగా ఇబ్బంది ఇప్పుడే ఎలక్షన్ ముందు. సో ముందు ముందు రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్ ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్ ఉన్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్ ఉన్నాయి, అయిపోతే మనకి జిహెచ్ఎంసీ ఎలక్షన్ ఉన్నాయి. సో ముందు ముందు రోజుల్లో మన పార్టీకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా? సో మొన్నట్నే మహారాష్ట్రలో కూడా డమ్మీ అయిపోయింది మన పార్టీ, ఇంకా ముందు ముందు రోజుల్లో ఏమవుతుంది? సో ఇది వస్తుంటెంత పోతుంత, మన పార్టీని కాపాడుకోవాలి, తెలంగాణలో మన క్యాడర్ని కాపాడుకోవాలి తెలంగాణ ఉద్దేశంతో మరి వెనక్కు తగ్గినా కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి లిటరల్గా మనం చూసుకుంటే. సో ఇప్పుడు ఈ లగచర్ల ఒకటే కాదు, దివాళ వాళ్ళు అయితే ఇథనాల్ కంపెనీకి సంబంధించిన వాళ్ళు కూడా మొత్తం రద్దు చేసుకోవడం జరిగింది. మరి ఉన్నట్టుండి మరి ఇంత మార్పు ఎందుకు వచ్చిందో కూడా ఎవరికి అర్థం కావట్లేదు లిటరల్గా మనం చూసుకుంటే. సో నాకు తెలిసినంత వరకు అయితే ముందు ముందు ఎలక్షన్లో పార్టీని బతికించుకోవడం కోసం ఇప్పటికే లిటరల్గా మాట్లాడుకుంటే సో పార్టీపై చాలా చాలా వ్యతిరేకత వస్తుంది. ఇది మనం చెప్తున్న వాళ్ళు ఫస్ట్ కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్తున్నారు. సో రైతు బంధు డబ్బులు, రుణమాఫీ డబ్బులు చేస్తేనే మీరు ఎలక్షన్ రావాలి, లేకపోతే ఎట్టి పరిస్థితులు ఎలక్షన్కి వచ్చే ఛాన్స్ లేదు, పార్టీని ఎవరు నమ్మే పరిస్థితిలో లేడు, అన్ని వేస్ట్ మాటలు చెప్పారని చెప్పేసి కొత్త కాంగ్రెస్ వాళ్ళు కూడా చాలా మంది చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి సందర్భాల్లో మనం ఎన్ని పెట్టేసి పెంట పెట్టేస్తే మళ్ళీ అనవసరం మళ్ళీ ఏమైనా పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుందా? ఇప్పటికే ఒక ఎంపీ సీట్లు 8 వచ్చినాయి, బీజేపీకి 8 వచ్చినాయి. సో నిజానికి అయితే అధికారంలో ఉన్న కాంగ్రెస్ కాబట్టి ఎంపీ సీట్లు మినిమం 15, 16 వస్తే అరే నిజంగానే అధికార పార్టీ. కానీ ఇక్కడ చూస్తే ఏం జరిగేటట్లేదు.
ఆడ చూస్తున్నాం ధర్నాలు, రాస్తారోకోలు, ఇక్కడ ఇథనాల్ కంపెనీ అని, ఆడ ఫార్మా కంపెనీ అని, ఆడ నిరుద్యోగులని, ఆడ దామగుండం ఫారెస్ట్ అని, ఎక్కడ చూసినా కూడా ఏదో ఒక డిస్కషన్ జరుగుతున్నాయి. ఏంటి పరిస్థితి? ఈ పరిస్థితిలో మనం ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ అవసరమా? ఎట్లాగైనా సరే ఎప్పుడైనా అవసరం ఉంటే మనం చూసుకుందాం. ప్రజెంట్ అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ వెరీ బ్యాడ్ ఉంది. సో అని చెప్పేసి వీటన్నిటిని రద్దు చేసుకున్నాము మనకు 100% అర్థమవుతుంది, ఇది ఎవరు అవునన్నా కాదని, ఇదే 100% ఫ్యాక్ట్. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే రేవంత్ రెడ్డి ఒక మాస్టర్ ప్లాన్ ప్రయోగించడం మనం అర్థం చేసుకోవచ్చు. సో మరి ఇదే కంపెనీ రద్దు చేసుకోవాలనుకుంటే, ఇదే ఒప్పందం రద్దు చేసుకుంటే గత 11 నెలల నుంచి ఎందుకు చేయట్లే? సో మొన్న రీసెంట్ కూడా చేసుకున్న రైతులపై అక్రమ కేసులు పెట్టి వాళ్ళ దాడి ప్రయత్నించేటట్టు చేయడం ఎందుకు? ఇప్పుడు ఆయన ఆల్రెడీ సరే ఇది రద్దు చేసుకున్న ఉద్దేశంలో ఉన్నాడు అనుకో, సో తీసుకొచ్చుకొని వాళ్ళపై రద్దు చేసుకుని అయిపోతుంది, ఏ బాధ ఉండదు. రద్దు చేసుకుంటే వాళ్ళకే టెన్షన్ ఉండదు, వీళ్ళకే టెన్షన్ ఉండదు. అరే బాబు ఏదో అయింది ఏదో అయింది, సరే ఏదో మిస్టేక్ అయిపోయిందని చెప్పేసి అప్పుడే రద్దు చేసుకుంటే ఏ బాధ ఉండదు. కలెక్టర్ వచ్చేటోడు కాదు, కలెక్టర్ పై దాడి జరిగేది కాదు, ఎంఆర్ఓ పై దాడి జరిగేది కాదు, ఎవరిపై కూడా దాడి జరిగేది కాదు. సో సరే చూద్దాం, మనపై ఇంత వ్యతిరేకత వస్తున్న ఉద్దేశంతో చేసిండు. ఇప్పుడు ఫైనల్గా వ్యతిరేకత రావడంతో మొత్తం వెనక్కి తీసుకోవడం జరిగింది. సో మరి చూద్దాం, మరి ముందు ముందు రోజుల్లో కూడా మరి ఇట్లా జరుగుతాయి. ఇంకా ఈ తరహాలో ఇంకా చాలా చాలా ఉన్నాయి. రామన్నపేట ఉంది అంబుజా సిమెంట్ది, ఇంకా దామగుండం ఉంది రాడార్ స్టేషన్, ఇంకా ఇంకా చాలా చాలా కూడా ఉన్నాయి. సో వాటిని కూడా వెనక్కి తీసుకుంటాడో లేదో మనం వేచి చూడాలి. Okay, thank you.